కంప మీద సిల్క్ చీర జాగ్రత్తగా తీయాలి కానీ లాగకూడదు, సిరుగుతుంది బంధం.
హ్మ్. హ్మ్. ఆ! చిరిగిపోద్ది.
అది చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
అది కాకుండా ఈ మధ్యలో అంతవరకు ఒక ఎత్తు, సరే ఆ 10 లక్షల మందిది ఫీలింగ్ ఎప్పుడు ఎలక్షన్స్ అప్పుడు తేలుద్ది కానీ ఈ లోపు ఎందుకులే అనుకోవచ్చు. అన్నిటికంటే విచిత్రం ఏంటంటే చివరికి ఏదో ఆయన చేత ఆ ట్వీట్ చేయించినోడికి శభాష్ చెప్పాలబ్బా.
హ్మ్.
ఎవరో పారిశుద్ధ్య కార్మికురాలు ఒక ముసలావిడికి మార్గదర్శిగా నిలుస్తుందట.
హ్మ్. హ్మ్. అవును.
ఇంతకంటే వెర్రితనం ఇంకేమైనా ఉందా?
అవును.
ఇంతకంటే వెర్రితనం అనేది అంటే ఏంటి?
స్వయంగా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు అభినందించారామె. హ్మ్.
ఆ పారిశుద్ధ్య కార్మికురాలు ఆవిడని జీవితాంతం చూసుకుంటుందా?
హ్మ్. హ్మ్.
పారిశుద్ధ్య కార్మికురాలకు నువ్వు ఇచ్చే జీతం ఎంత? ఓ 10,000 15,000.
హ్మ్.
ఆవిడ ఇంకోళ్ళని పోషిస్తుందా?
అవును. హ్మ్.
లక్షల కోట్ల బడ్జెట్ పెట్టే ప్రభుత్వం పోషించలేదా?
అదే కదా! హ్మ్.
అసలు అక్కడ నాకు సిల్లి అనిపించింది. అంటే P4 అనేది మరీ ఇంత సిల్లీనా అనిపించింది అప్పుడు.
అదే. అవును.
దాంతోపాటు టీచర్లు పనిచేయాలా, ప్రభుత్వ ఉద్యోగులు తీసుకోవాలా, రేషన్ కార్డులు వాళ్ళు తీసుకోవాలా, అదే రేషన్ డిపోల వాళ్ళు తీసుకోవాలి, మద్యం దుకాణం వాళ్ళు తీసుకోవాలి.
హ్మ్. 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 ఎక్సైజ్ శాఖ, రేషన్ డీలర్లు. హ్మ్.
ఏంది ఇది అసలు?
హ్మ్.
వాళ్ళని ఎత్తిన రుద్దడం ఏంటి?
హ్మ్.
అందులో పోనీ P4కి ఏమి చూడాలి అన్నది కూడా క్లారిటీ లేదు.
హ్మ్.
వాళ్ళకి విద్య చూస్తారట, వైద్యం చూస్తారట, అత్యవసర ఖర్చులు చూస్తారట.
హ్మ్. హ్మ్.
అంటే ఏంది ఇక వాడు ఏ పని చేయకుండా కొంపలో కూర్చుంటే మనం డబ్బులు బొచ్చి పోషిస్తూ ఉండాలా?
అవును. హ్మ్. హ్మ్.
వాడు వ్యాపారమే చేద్దాం అనుకున్నాడండి. వ్యాపారం చేయాలంటే ముద్రా రుణాలు ఉన్నాయి కదా, నువ్వు ఇప్పి.
హ్మ్.